వైసీపీ ఎమ్మెల్యే అక్రమ మైనింగ్ తవ్వకాలపై టీడీపీ నేతలు ఫైర్. ఏపీలో ఎన్నికల ప్రచారం వాడివేడిగా జరుగుతోంది. ముఖ్యంగా టీడీపీ కూటమి నేతలు అధికార వైసీపీ నేతల అక్రమాలను ప్రజలకు వివరిస్తున్నారు. గత ఐదేళ్లు అధికారంలో ఉన్న వైసీపీ నేతలు సహజ వనరులను ఏ విధంగా దోచుకున్నారో ఆధారాలతో సహా చూపిస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రత్యర్థుల అవినీతిని తవ్వితీస్తున్నారు. ప్రధానంగా గుంటూరు జిల్లాలో జరుగుతున్న మైనింగ్ మాఫియా ఆగడాలను ఆట కట్టించే ప్రయత్నం చేస్తున్నారు. పొన్నూరు వైసీపీ ఎమ్మెల్యే భూదాహంపై టీడీపీ నేతలు సాక్ష్యాలు సేకరించారు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే? అక్రమ తవ్వకాలు నిజమేనా? Watch the story.
ఇది చూడండి, దీనికి యువతల రోడ్డుకి యువతల సైడు ఎంత దువ్వారో చూడండి. ఇక్కడ కూడా
గుంటూరు పార్లమెంట్ పరిధి పొన్నూరు నియోజకవర్గం చేబ్రోలు మండలంలో జరుగుతున్న అక్రమ మైనింగ్ తవ్వకాలను టీడీపీ నేతలు బట్టబయలు చేశారు. సెలపాడు, వీరనాయకునిపాలెం తదితర గ్రామాల్లో జరుగుతున్న అక్రమ తవ్వకాలను మాజీ ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్రతో కలిసి గుంటూరు TDPMP అభ్యర్థి Pemmasani Chandrasekhar స్వయంగా పరిశీలించారు. ఈ నేపథ్యంలో మైనింగ్ తవ్వకాలు ఎలా జరుగుతున్నాయో, తమను బెదిరించి భూములను ఎలా లాక్కుంటున్నారో Pemmasani కి వివరించారు. దీంతో అక్రమ మైనింగ్ తవ్వకాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన Pemmasani దళితుల ప్రభుత్వ భూములను ఆక్రమించి అక్రమ గ్రావెల్ తవ్వుకోవడానికి మీకు అనుమతులు ఎవరిచ్చారని గుంటూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి పొన్నూరు సిట్టింగ్ ఎమ్మెల్యే కిలారి రోసయ్యను నిలదీశారు. అసైన్డ్ భూముల్లో అక్రమ మైనింగ్ తవ్వించడానికి ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా గెలిపించలేదని ప్రశ్నించారు. మైనింగ్ మాఫియాతో రెచ్చిపోతున్నారా? మీకు ఎంపీ అభ్యర్థిగా సీఎం జగన్ ప్రమోషన్ ఇచ్చారా అంటూ మండిపడుతున్నారు.
ఇక్కడ మా కిలారి రోసయ్య గారు పక్కా లోకల్ అని కొన్ని ఫ్లెక్సీలు వేయించారు. ఇదేనా మిమ్మల్ని అడిగేది లోకల్ అంటే? ఈ పనులు చేయటానికే మిమ్మల్ని లోకల్గా ఉంచింది. మీరు చేసిన ఈ పనులు చూసి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రమోషన్ ఇచ్చారు. అంటే ఒక ఎమ్మెల్యే నుంచి పార్లమెంటుకు అభ్యర్థిగా నిలబెట్టారు ఈ రోజున. చూడండి జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నది ఏంటో చూడండి. అంటే ఎంత తవ్వితే అంత ప్రమోషన్ ఇచ్చేటువంటి పరిస్థితికి మీరు ఈరోజు తీసుకొచ్చారు.
ప్రజలు, గుంటూరు పార్లమెంటు ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒక్క నియోజకవర్గంలో ఒక్కసారి అని చెప్తే ఎమ్మెల్యే ఛాన్స్ ఇస్తే ఇంత దోచుకున్నారు అంటే, మీరు రెండోసారి పార్లమెంటు స్థాన స్థాయికి మొత్తం కనుక ఇస్తే ఎంత దోచుకుంటారో మీరు అర్థం చేసుకోండి.
అధికార పార్టీ అవినీతికి ఇదే సాక్ష్యం అంటూ వివరించారు. దళితులకు ప్రభుత్వం ఇచ్చిన అసైన్డ్ భూములను కూడా ఆక్రమించుకుని మరి ఈ ప్రభుత్వం అక్రమంగా తవ్వుకుపోతోందని, దాదాపు ఏడు వందల ఎకరాలకు పైగా భూముల్లో జరుగుతున్న అక్రమ తవ్వకాలను అడ్డుకోవాల్సింది పోయి ప్రోత్సహిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలంలో ప్రతి ఎకరా అక్రమ తవ్వకానికి ముప్పై లక్షల చొప్పున గడిచిన నాలుగున్నరేళ్లలో అక్షరాల రెండు వేల వంద కోట్ల రూపాయలను ఈ వైసీపీ నాయకులు దిగమింగారని ఆరోపించారు. ఇలాంటి మాఫియా నాయకులను మళ్లీ గెలిపిస్తే నియోజకవర్గం మొత్తం భూస్థాపితం అవుతుందని ప్రజలను హెచ్చరిస్తున్నారు.
బాబు చూడాలి మీరు, ఆంధ్ర ప్రజానీకం, ఈ భారతదేశ ప్రజానీకం, అమెరికాలో కానీ వేరే దేశాల్లో ఉన్న వాళ్ళందరూ చూడండి మీరు, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వనరులని ఏ విధంగా ఎంత లోతుగా దోచుకుంటున్నారు అనే దానికి ఇది సాక్ష్యం. ఇది కేవలం ఫైవ్ పర్సెంట్ అని చెప్తున్నారు. ఈ చుట్టుపక్కలంతా ఎక్కడ పట్టినా ఇదే విధంగా ఉంది. వచ్చేటప్పుడు తారు రోడ్లన్నీ పూర్తిగా మట్టి రోడ్లు అయిపోయినాయి. కొన్ని వేల లారీలు పోతా ఉన్నాయి. ఏ చెట్టు చూసినా మట్టితోటి కప్పేసింది. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయి అనేది మీరు అందరూ ఆలోచించుకోవాలి ఒకసారి. ఈ డబ్బులు లోకల్ ఎమ్మెల్యే తీసుకుంటున్నారా, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్నారా, లేకపోతే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నటువంటి వేరే వ్యక్తులు తీసుకుంటున్నారా? ఇప్పుడు ఈరోజు చూస్తా ఉన్నాం. తెలుగు వారందరూ ఆలోచించండి. మీరు ఆలోచించి ఇలాంటి వ్యక్తులకు మీరు ఓటేస్తే, ఇప్పుడు ఇవన్నీ తవ్వారు, ఇంకా తవ్వటానికి ఇక్కడ ఎక్కువ ప్లేస్ కూడా లేదు. ఇది ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ల్యాండ్స్ అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఇంకెన్ని తవ్వుతారు? ఇక తవ్వుకుంటే వాటర్ వచ్చేదాకా తవ్వారు ఆ కింద, ఇంకంతకంటే తవ్వటానికి కూడా ఏమీ లేదు. అయినా మీరందరూ ఓట్లు వేస్తామంటే మీ మీ అదృష్టం, మీ కర్మ, మేము చేయగలిగేది ఏమీ లేదు.
కిలారి రోసయ్య దోపిడీలు కళ్లారా చూసి ప్రపంచానికి చూపించాలని వచ్చిన Pemmasani కి మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల ధన్యవాదాలు తెలియజేశారు. స్థానికంగా జరుగుతున్న అక్రమం గ్రావెల్ రవాణా వల్ల పంట పొలాలే కాదని మనుషులు కూడా మట్టి కొట్టుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దోపిడీని ధ్యేయంగా సహజ వనరులను ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. అవినీతి పాలనకు చరమగీతం పాడాలని ఆయన కూడా ప్రజలకు పిలుపునిస్తున్నారు.
ఇవాళ మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా ఇందాక మనం చూసాం, ఏ విధంగా అడ్డగోలుగా గతంలో మేము చూసిన దానికంటే ఇంకా ఎక్కువ లోతు తవ్వారు. అలాగే రోజుకి వందల లారీలు వెళ్తూ ఉన్నాయి. ఈ రోడ్డు తార్ రోడ్డు, సెలపాడు నుంచి విఎన్ పాలెం మీదుగా సేకూరు వెళ్ళే రోడ్డు. ఈ రోడ్డున ప్రయాణించాలంటే భయపడే విధంగా ఉన్నాయి. స్కూల్ పిల్లలు కానీ, బస్సులు కానీ, ఊళ్ళో వాళ్ళు కానీ, అసలు మనుషులు ఎవడన్నా వెళ్తే దుమ్ము కొట్టుకొని పోయే పరిస్థితి ఉన్నాయి. దోపిడీ దొంగలు ఊళ్ళు ఊళ్ళు పంచుకున్నట్టు ఆయన రాష్ట్రాన్ని దోపిడీ చేస్తే ఈ నియోజకవర్గాన్ని దోపిడీ చేశాడు. ఎక్కువ దోపిడీ చేశాడని చెప్పి వాడు ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాడు. కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞతతో ఆలోచించి తెలుగుదేశం పార్టీకి అభ్యర్థికి మద్దతు పలికి మన ప్రాంత అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమం కోసం కలిసి అడుగు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
వైసీపీ ఎమ్మెల్యే కిలారి రోసయ్యకు ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తేనే ఇంతలా భూములు తవ్వేశారని, ఇన్ని కోట్లు దోచుకున్నారని మండిపడ్డారు. ఇక ఎంపీగా అవకాశం ఇస్తే పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లో దోచేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి నేతలకు వచ్చే ఎన్నికల్లో మీ ఓటుతో బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు.